నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. మెయిన్గా నిన్న వచ్చినటువంటి ఫలితాలలో గురుకుల పీజీటీ ఫలితాలు అనేటువంటిది వన్ is టూకు సంబంధించినటువంటి సెలెక్టెడ్ లిస్ట్ అనేటువంటిది ప్రొజెక్ట్ చేయడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా తర్వాత ఉన్నటువంటి అంటే టీజీటీ కావచ్చు, డిఎల్ కావచ్చు, జేఎల్ కావచ్చు, ఏ క్షణమైనా రిజల్ట్ అనేటువంటిది రావచ్చు. కాబట్టి మనమైతే తప్పకుండా ఈరోజు రేపట్లో తప్పకుండా ఎక్స్పెక్ట్ చేయడానికి అవకాశం అయితే ఉంది. అదే రకంగా ఎంతమంది ఉన్నారు ఏందనేటువంటి చూద్దాము. అదేవిధంగా గ్రూప్ ఫోర్త్కు సంబంధించినటువంటి పది ప్రశ్నలు, మార్పులు చేర్పులు, సమాధానాలు అనేటువంటివి ఉన్నాయి. వాటి గురించి కూడా క్లారిటీ ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఒక్కసారి వీలైతే తప్పకుండా ఒకసారి లైక్ ఇవ్వండి. మీరు మొదటి సంతకం చేసుకునేదాకా తప్పకుండా ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీకు తోడుగా ఉంటుంది. ఒక్కసారి మనం పరిశీలించినట్లయితే కామన్గా ఇక్కడ ఉన్నటువంటి రాత పరీక్షలో ప్రతిభ ఆధారంగా వన్ is two అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది వచ్చింది. అయితే ఇందులో పీజీటీ హిందీకి మూడు వందల ఇరవై ఏడు మంది, అదేవిధంగా సోషల్కు నాలుగు వందల పదహైదు, మ్యాథ్స్కు నాలుగు వందల యాభై తొమ్మిది, బయాలజీకి మూడు వందల ఇరవై ఆరు మందిని సెలెక్ట్ చేయడం అనేటువంటిది జరిగింది. అయితే వీటికి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది ఈ రోజు నుంచి ప్రారంభించారు. కాబట్టి తప్పకుండా మీరు కాన్వకేషన్ గురించి ఎక్కువగా ఆలోచించకండి. నిన్న జరిగినటువంటి వాటిలో వెరిఫికేషన్లో కాన్వకేషన్ అనేటువంటిది ఉందా లేదా అనేటువంటి అడిగారు. ఓకే, లేదు తీసుకోలేదు సార్ అంటే ఓకే అని చెప్పి చెప్పినట్టు సమాధానం అనేటువంటిది మనకు తెలిసింది. కాబట్టి మీరు ఏం వరి కావద్దు మిత్రులారా, తప్పకుండా సర్టిఫికేట్ వెరిఫికేషన్కు వెళ్ళండి, ఏం ప్రాబ్లం కాదు. ఆ డిక్లరేషన్ ఫామ్ ఎట్లా నింపాలి, అవన్నీ అటెస్టేషన్ ఫిల్డ్ బై క్యాండిడేట్ అనేటువంటిది ఒకసారి చూసుకొని వెళ్ళండి. అదే రకంగా గ్రూప్ ఫోర్త్ ఫలితాలలో ఉన్నటువంటి ఒక్కసారి ఆ సమాధానాలు పేపర్ వన్ పేపర్ టూ పరీక్షలు దాదాపు ఏడు లక్షల ఏడున్నర లక్షల మంది రాసిరు, మనందరికీ తెలుసు. అందులో భాగంగానే అదే దాదాపుగా పేపర్ వన్లో ఏడు, పేపర్ టూలో మూడు ప్రశ్నలు కలిపి మొత్తం పది ప్రశ్నలు తొలగించింది. రెండు పేపర్లలో మొత్తం పదమూడు ప్రశ్నల సమాధానాల్లో మార్పులు చేయగా ఇందులో ఐదింటికి ఒకటి కన్నా ఎక్కువ సమాధానాలు సరైనవిగా పేర్కొంది. తుదికి ఆధారంగా అభ్యర్థుల జవాబు పత్రాల మూల్యాంకనం చేసిన కమిషన్ పూర్తి చేసింది. ప్రభుత్వ ఉద్యోగాల్లో మహిళలకు ప్రత్యేకంగా రోస్టర్ పాయింట్ కేటాయించకుండా మహిళలకు సమాంతర రిజర్వేషన్ అమలు చేయాలని ఇప్పటికే ప్రభుత్వ నియామక సంస్థలకు తెలిపింది. మహిళలకు సమాంతర రిజర్వేషన్లపై స్పష్టత రావడంతో టీఎస్పీఎస్సీ జీఆర్ఎల్ను విడుదల చేయడం అనేటువంటిది జరిగింది. అదేవిధంగా ఫిజియోథెరపిస్ట్ పోస్టులకు నలభై ఐదు మంది ఎంపిక. అయితే మొత్తానికైతే గ్రూప్ ఫోర్త్కు సంబంధించినటువంటి ఏవైతే కామన్గా పోస్టులు ఉన్నాయో అందులో భాగంగానే దాదాపుగా మనకు ఈరోజు రేపట్లో మనకు డిస్టిక్ వారీగా హాల్ టికెట్ నెంబర్లు ఇచ్చి క్యాస్ట్ వైజ్గా ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఈరోజు రేపట్లో జిల్లాల వారీగా ఎంత కట్ ఆఫ్ ఉండొచ్చు అనేటువంటిది దాదాపుగా ఒక నైంటీ నైన్ పర్సెంట్ తెలవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటికే దానిపైన ఫిల్టర్ చేస్తూ ఉన్నారు కాబట్టి తప్పకుండా అవన్నీ కూడా తెలవడానికి అవకాశం ఉంది. మన డిస్టిక్ ఎన్ని పోస్టులు ఉన్నాయి, మన డిస్టిక్లో రిజర్వేషన్ ఆధారంగా ఎన్ని పోస్టులు ఉన్నాయి, అందులో కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు, ఓపెన్లే ఎన్ని ఉన్నాయి, అందులో కట్ ఆఫ్ అనేటువంటిది ఎంత ఉండొచ్చు అనేటువంటి ఈజీగా అయిపోతుంది. కాబట్టి ఒకసారి అవన్నీ కూడా మనము ఫిల్టర్ చేసి తెలవడానికి అవకాశం అయితే ఉంది. సో మిత్రులారా, చాలామంది ఆస్పిరెంట్స్ అయితే ఏం కోరుకుంటున్నారంటే, ఎవరైతే ఏ డబల్ ఈ కావచ్చు, ఎవరైతే కొద్దిగా హైయెస్ట్ పొజిషన్ ఉన్నటువంటి జేఎల్ కావచ్చు, అదేవిధంగా గురుకుల డిఎల్ కావచ్చు, జేఎల్ కావచ్చు, అలాంటి ఉద్యోగాలు వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే గ్రూప్ ఫోర్త్ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా అవి కొద్దిగా హైయెస్ట్ పొజిషన్ కలిగినటువంటి జాబ్స్ కాబట్టి వాటికి వెళ్ళిపోతే కొంతమందికి మాకన్నా న్యాయం జరుగుతుందని చాలామంది ఆస్పిరెంట్స్ అయితే చెప్తూ ఉన్నారు. తప్పకుండా అలాగే వెళ్తారు. ఎవరు కూడా హైయెస్ట్ పొజిషన్లో ఉన్నటువంటి జాబ్స్ని వదిలిపెట్టుకోరు, వాటి తప్పకుండా అలా వెళ్తారు. మరి కొంతమందికి అంటే వన్ is టూలో ఉన్నటువంటి వాళ్ళందరికీ జాబులు వస్తాయంటే జాబులు రావండి. వన్ is two అనేటువంటిదే ఉంటుంది అది. కాబట్టి మనకు దాదాపుగా అయితే అలా గ్రూప్ ఫోర్త్లో ఉన్నటువంటి వాళ్ళు హైయెస్ట్ పొజిషన్ ఉన్నటువంటి వాళ్ళకు జాబ్స్ వచ్చి వెళ్ళిపోయినప్పుడు తప్పకుండా మరికొంతమందికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. సో ఎనీహౌ ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా తప్పకుండా మీ అందరికీ తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే మన ఛానల్ని ఒక్కసారి లైక్ ఇవ్వండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మొదటి సంతకం వరకు Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీకు తోడుగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, బాయ్, సీ you.